Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా డే రొటీన్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. అలాగే నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. నా డే రొటీన్తో పాటుగా ఈరోజు కొన్ని పిండి వంటలు అయితే చేసామండి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇంటి ముందుకి వచ్చేసి ఊడుస్తూ ఉన్నారనమాట. 6:30 అవుతుందండి టైము, ఇంకా ఎవరూ లెగవలేదు. 6:30 అయినా సరే ఇంకా నేనే లేచేసి ఊడుస్తూ ఉన్నాను. వర్షం పడేలాగా ఉందండి. ఇప్పుడిప్పుడే గాలి స్టార్ట్ అయిందనమాట. గాలి దుమ్ము రావడానికి స్టార్ట్ అయింది. గాలి కొంచెంగా వస్తుంది, మబ్బు పట్టేసింది. మనకి క్లైమేట్ ఎలా ఉందంటే ఇప్పుడు 6:30 అయింది కదా, 5:30కి తెల్లవారుజామున ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చీకట్లు గమ్ముకొస్తుంది. సో ఇంకా ఇంటి ముందు అయితే ఊడ్చాను కానీ ముగ్గు అయితే పెట్టలేదు. మళ్ళీ వర్షం పడితే మొత్తం పాడైపోతుంది కదా అని చెప్పేసి ఇంక ముగ్గు పెట్టలేదు. ఊడ్చేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసానండి. అయితే నైటు నిన్న రెసిపీస్ అయితే ఎక్కువ చేసామండి, పిండి వంటలు. అందుకని చెప్పేసి కొంచెం గ్యాస్ స్టవ్ అదంతా కూడా క్లీన్ చేయలేదు. పడుకునేసరికి 11 అలా అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ చేసుకోవచ్చులే అని చెప్పేసి అలాగా వదిలేసాను. ఇంకా మార్నింగ్ ఇంటి ముందు ఊడ్చేసి వంటగదిలోకి వచ్చేసి గ్యాస్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అయితే గ్యాస్ కౌంటర్ క్లీన్ చేసే లిక్విడ్ అయితే అయిపోయిందండి. ఒక్కొక్కసారి కాలిన్ వాడతాను. కాలిన్లోనే స్ప్రే ఉంటుంది కదా, స్ప్రే బాటిల్ ఖాళీ అయిపోయింది అనుకోండి, సోడా ఉప్పు, salt, vinegar, dish washer liquid, lemon అన్నీ వేసేసి కొంచెం మరిగించుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకొని స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటానమాట. నైటే మార్నింగ్ లేచేసరికి నీట్గా ఉంటుంది. కొంచెం బద్దకించడం వల్ల మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అంతా కూడా దీనికే కేటాయించాల్సి వచ్చిందనమాట. దానివల్ల టిఫిన్ సెక్షన్ కొంచెం లేట్ అయిందనమాట. సో ఇంక ఇక్కడంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మా అత్తయ్య గారు కూడా లేచారనమాట. సో నైటే చేసుకుంటే మీకు ఈ పని ఉండేది కాదు కదా అంటుంది అత్తయ్య. సో నైట్ కొంచెం బతికిచ్చామనుకోండి, మార్నింగ్ టైంలో కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఇదంతా క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయేసరికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది కదా, మళ్ళీ వంట స్టార్ట్ చేసేసరికి లేట్ అవుతుందని చెప్పేసి నైటే క్లీన్ చేసుకుంటాను. సో ఇంకా అలాగా క్లీన్ చేసిన తర్వాత ఇంకా మా వారు కూడా చిన్నగా లేచారు. వర్షం అయితే అందుకుందండి. సో చూస్తున్నారు కదా, కిటికీలోంచి చూపిస్తూ ఉన్నాను. అయితే మా అత్తయ్య గారు కిటికీనే చూపిస్తున్నావు, వర్షం ఎక్కడ కనిపిస్తుంది అని అంటున్నారనమాట. ఇలాగా వర్షం పడుతూ ఉందనుకోండి మార్నింగ్ టైంలో ఏ పని చేయబుద్ధి కాదు. అలాగా వేడివేడిగా కాఫీ కానీ టీ కానీ తాగబుద్ధి అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా మా వారు కూడా లేచారు కదా, స్ట్రాంగ్గా అల్లం వేసి టీ పెట్టిమన్నారు. అయితే మార్నింగ్ టైంలో కాఫీ మాత్రమే తాగుతారు, కానీ కొంచెం దగ్గుతూ ఉన్నారనమాట లైట్గా. ఇంకా క్లైమేట్ కూడా కొంచెం చేంజ్ అయింది కాబట్టి ఇంకా పూర్తిగా తగ్గలేదు. అల్లం వేసి టీ పెట్టిమన్నారు. అయితే కషాయం తాగుతామండి మార్నింగ్ టైంలో. ఇంకా కషాయం వద్దన్నారు ఈరోజు, వర్షం పడుతూ ఉంది కదా టీ పెట్టేసి ఇమ్మన్నారు. ఇంకా టీ పెట్టేస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇంకా కిటికీలో నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. సో ఇలా ఉందన్నమాట. ఇంటి ముందు ముగ్గేస్తే తడిచి ముద్దయిపోయేది. వర్షం అయితే బీభత్సంగా పడుతుందన్నమాట మార్నింగ్ టైంలో. కంటిన్యూస్గా ఒక 2 అవర్స్ అయితే పడిందండి వర్షం. ఆ రోజంతా కూడా మబ్బుగా ఉందండి. మధ్యాహ్నం టైంలో అయితే ఉక్కపోత మామూలుగా లేదు. మార్నింగ్ టైంలో 2 అవర్సే పడింది కానీ వర్షం, ఇంకా నైట్ వరకు కూడా ఉడకపోత మామూలుగా లేదు, గాలి కూడా లేదనమాట. సో ఇంకా అలాగా వర్షం అయితే మార్నింగ్ టైంలో 2 అవర్స్ పడింది కదా, తర్వాత కొంచెం క్లైమేట్ అయితే చల్లగా ఉంది.
మధ్యాహ్నం వరకు కూడా చల్లగా ఉంది, తర్వాత అందుకుందిలేండి. ఇంకా మన టీ కూడా మరిగిపోయాయి. మా వారైతే టీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇంకా బ్రష్ చేసిన వెంటనే టీకి అయితే కొంచెం కూడా లేట్ చేయరు, కాఫీ అయినా టీ అయినా బ్రష్ చేసిన వెంటనే తాగేసేయాలి. ఇంకా ఎంతసేపు అని అడుగుతూ ఉన్నారు. ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను, నేను కప్పులో తాగేస్తూ ఉన్నాను అనమాట. గ్లాస్లో అనుకోండి వేడి ఎక్కువసేపు ఉంటుందన్నమాట, అందుకని చెప్పేసి నేను కప్పునే ప్రిఫర్ చేస్తానండి. అయితే తాగినట్టు కూడా అనిపించలేదనమాట. చిన్న కప్పులో పోసుకున్నాను, వేడి కూడా త్వరగా చల్లారిపోయింది, క్లైమేట్ చల్లగా ఉంది కదా. ఇంకా సో అలా తాగేసిన తర్వాత కొంచెం సేపు అలానే కూర్చున్నామండి. తర్వాత మామయ్య గారు అత్తయ్య గారు కూడా లేచారు. వాళ్ళు కాఫీ తాగుతారండి, వాళ్ళు టీ తాగరు. సో వాళ్ళు కూడా కాఫీ పెట్టేసుకొని వచ్చేసారనమాట. ఇంకా నలుగురం కూర్చొని కొంచెం సేపు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఒక 1 అవర్ అయితే అలానే చల్లగా ఉందని చెప్పేసి స్పెండ్ చేశాము. తర్వాత అత్తయ్య గారు ఇడ్లీలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా దోశ అయితే ఈరోజు 2 డేస్ నుంచి కూడా ప్లెయిన్ దోశ పోస్తున్నానండి. ఈరోజు ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ కలిపి దిబ్బరొట్టులాగా చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇప్పుడే బయట పెట్టేశాను. పక్కనేమో మామయ్య గారికి ఇడ్లీ ఉడుకుతున్నాయి. అంటే మామయ్య గారు 1 డేనే దోశ తింటారనమాట, మళ్ళీ 2 డేస్ 3 డేస్ కంటిన్యూస్గా దోశ తినరు. మామయ్య గారి కోసం 2 ప్లేట్లు ఇడ్లీ అయితే వేశారు అత్తయ్య గారు. తర్వాత ఇంకా చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు కదా, అల్లం చట్నీ, పల్లీ చట్నీ రోజు తినబుద్ధి అవ్వట్లేదంట, కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుందని చెప్తే అల్లం చట్నీ చేస్తున్నారు. పల్లీ చట్నీ కూడా రెడీగా ఉందండి. 2 డేస్కి సరిపడా పల్లీ చట్నీ చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అది కూడా తీసి బయట పెట్టేయాలి. ఇంకా పిల్లలు ఇప్పుడే లేచారండి. ఇదిగోండి పిల్లలు ముందే లేచారనుకోండి ఇలానే వంటగదిలోకి వచ్చేసి అల్లరి చేస్తూ ఉంటారనమాట. ఇంక మా పాప నేను కలుపుతానంటే నేను కలుపుతానని చెప్పేసి గంట పట్టుకొని మొత్తం తిప్పుతూ ఉంది. పిండంతా పడిపోతుందేమో నా భయం వేస్తుంది అనమాట. అరుణ్ ఏమో పక్క నుంచి అమ్మని పని చేసుకునేవి తొందరగా బ్రేక్ఫాస్ట్ అయితే మనం వెళ్ళిపోదామని చెప్పేసి వాడు పాప నరుస్తూ ఉన్నాడు అనమాట, రేవతిని వాళ్ళ చెల్లిని అరుస్తూ ఉన్నాడు. సో ఇంకా అలాగా బ్యాటర్ అయితే కలిపానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కొంచెం పసుపు వేసుకొని సాల్ట్ వేసుకొని మనకి దిబ్బ రొట్టెకి ఎలా కావాలో అలాగా కలిపేసుకున్నాను. కన్సిస్టెన్సీ కూడా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలిపేసుకున్నాను. అయితే ఈసారి ఒక్కొక్కసారి ప్యాన్లో చేస్తాను, చపాతీ ప్యాన్ ఉంటుంది కదా దాంట్లో చేస్తాను. కానీ ఈసారి కళాయిలో వేస్తున్నాను అనమాట. కళాయిలో అనుకోండి కొంచెం పొంగుతుంది, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి కళాయిలో వేస్తున్నాను. అరుణ్ ఏమో లేచి బ్రష్ చేసి, ఇదిగోండి ఈ మధ్య సమ్మర్లో కాఫీ టీ అలవాటు అయ్యాయండి. మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా వంటగదిలోకి వచ్చేసి బ్రష్ చేసిన తర్వాత వాళ్ళ నాన్నగారు లాగా కాఫీ ఉందా టీ ఉందా అని అడుగుతూ ఉన్నాడు. అయితే కొంచెం ఉంచానమాట. లేవన్నాను అనుకోండి మొహం అదోలా పెట్టేస్తాడనమాట. అందుకని చెప్పేసి చిన్న కప్ అంతా ఉంచాను. సో దాంట్లో కొంచెం మళ్ళీ పాలు వాటర్ యాడ్ చేసి కొంచెం పంచదార వేసానమాట. అంటే కొంచెమే ఉన్నాయి నాకు సరిపోవు అన్నాడు, అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం పాలు వాటర్ వేసేసి కొంచెం పంచదార వేసాను. అంటే చకోరీ తక్కువ వేసాను అనమాట, టీ చకోరీ తక్కువ వేసాను. తక్కువ వేసి వాడు కొంచెం పాలు ఎక్కువగా పోసేసి కొంచెం పంచదార వేసి ఇచ్చేసాను. ఇంకా వాడు అక్కడ నుంచున్నాడు అనమాట, త్వరగా అయిపోవాలని చెప్పేసి అక్కడ నుంచున్నాడు. నువ్వు పెట్టేస్తే సిమ్లో పెట్టేస్తావమ్మా, నేను అనుకో దగ్గరుండి కొంచెం హైలో సిమ్లో పెట్టేసుకుంటూ ఉంటానని చెప్పేసి కొంచెం సేపు అక్కడే నుంచున్నాడు. తర్వాత ఫిల్టర్ చేసి ఇచ్చేసేయని చెప్పేసి హాల్లోకి అయితే వెళ్ళాడండి. ఇదిగోండి దిబ్బ రొట్టె అనమాట. ఇది మా అమ్మగారు ఎక్కువగా చేస్తూ ఉంటారు, మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ. అప్పుడంటే ఫ్రిడ్జ్లు లేవు కదండి, పిండి దోశ బ్యాటర్ కొంచెం పులిసిందనుకోండి ఆ 2 డేస్ ఏమో నార్మల్ దోశ వేస్తారు, తర్వాత మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ కొంచెం పిండి ఎక్కువగా ఉందనుకోండి, దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, పసుపు అన్నీ వేసేసి చక్కగా మందంగా నూనె ఎక్కువ వేసేసి కళాయిలో దిబ్బరొట్టులాగా చేస్తారనమాట. అది అలా తింటూ ఉంటే కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, చుట్టూ కూడా ఎర్రగా కాలుతుంది కాబట్టి కళాయిలో క్రిస్పీగా ఉంటుందన్నమాట. అలా అలా ఒకటి రెండు అలా తినాలనిపిస్తూ ఉంటుంది. మా పిల్లలైతే చెరొకటి వేసి ఇచ్చానండి, చక్కగా తినేశారు. మా భలే ఉందమ్మా పుల్ల పుల్లగా అని చెప్పేసి తిన్నారు. నేనైతే రెండు తినేసానండి, నాకు బాగా ఇష్టం అనమాట అలా చేస్తే. కానీ చాలా తక్కువ అండి అలా చేయడం. ఎక్కువగా ప్లెయిన్ దోశ పోస్తాను, ఒక్కొక్కసారి గుంట పొంగనాలు ఉంటాయి కదా అవి చేస్తాను. కానీ ఈసారి ఎందుకో అలా తినాలనిపించింది, సో అలా తినేసామన్నమాట. ఈరోజు పిండి వంటలు చాలానే చేయాలండి. చెక్కలు అయితే 5 కేజీల దాకా ఆర్డర్ ఉంది, కానీ 3 కేజీలే చేసాము. పచ్చిపప్పుతో 3 కేజీల దాకా ఉంది, పెసరపప్పుతో 2 కేజీల దాకా ఉంది. ఒకళ్ళేమో స్పైసీ తక్కువగా వేయమన్నారు, ఇంకొకళ్ళేమో కొంచెం స్పైసీగా వేయమన్నారు. అందుకని చెప్పేసి పచ్చిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చితో చెక్కలు అయితే 3 కేజీలు ఆర్డర్ అయితే వచ్చిందని చెప్పేసి ఫస్ట్ 3 కేజీలు చెక్కలు అయితే చేసామండి. తర్వాత కారబూందీ 5 కేజీల దాకా ఉందన్నమాట. ఇంకా కారబూందీ కూడా మొత్తం చేసేసాము. కరివేపాకు, పల్లీలు, పుట్నాలు అన్నీ కలపాలి, అన్నీ వేయించేసి పైన పోసేసాము, కలపాలి. సో ఇంకా కారబూందీ 5 కేజీలు చేసేసామండి. పల్లీ చిక్కీ 2 కేజీల దాకా ఉంది. ఇంకో పల్లీలు అయితే వేయించాను. పల్లీలు వేయించడమే చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అంటే 1 కేజీ పల్లీలు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా వేగుతున్నాయండి. ఇంకా సిమ్లో పెట్టేసి అక్కడే ఉండి వేయించుతూ ఉన్నాను. వేయించిన తర్వాత మా వారికి ఇచ్చేసానమాట, పొట్టు తీయమని చెప్పేసి. మా వారు పొట్టు తీసేసి బద్ద చేస్తూ ఉన్నారు. పల్లీ చిక్కీ 2 కేజీలు అయితే చేసామండి. తర్వాత అన్నీ బిట్లు బిట్లుగా చూపిస్తున్నాను కదా, ఆ రోజు చాలా పని ఉందండి. సో అందువల్ల ఫుల్ వీడియో అంటే రెసిపీస్ మొత్తం కూడా ఫుల్ వీడియో తీయలేకపోయాము. తర్వాత కొబ్బరి బూరెలు 2 కేజీలు ఆర్డర్ అయితే వచ్చిందండి. ఈ ఆర్డర్ వచ్చేసి మార్నింగ్ టైంలో 8 గంటలకు చెప్పారండి. అప్పుడే నానబోసేసామన్నమాట. 8 గంటలకు నానబోసేసి నైటే అందిమన్నారు. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ 8 కల్లా వెళ్ళిపోతారంట హైదరాబాదు. అందుకని చెప్పేసి పూర్తిగా వన్ డే కూడా నానలేదు. మార్నింగ్ 8కి నానబోసాం కదా, మళ్ళీ నైట్ 7:30కి 8కి అలా మొదలు పెట్టేసామన్నమాట చేయడం. అంటే కొంచెం గట్టిగా ఉంటాయి, ఎక్కువసేపు బియ్యం నానాయి అనుకోండి, వన్ డే కానీ 2 డేస్ కానీ నానాయి అనుకోండి, మనం బూరె తినేటప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది. తక్కువ టైం నానితే కొంచెం గట్టిగా అనిపిస్తాయి కదా. కానీ వాళ్ళు అర్జెంటుగా కావాలి, పర్లేదులేండి కొంచెం గట్టిగా ఉన్నా అని చెప్పారు. సో మనకి ఆర్డర్ ఎలా ఇస్తే అలా చేస్తాం కదండి. ఇంకా వాళ్ళు ఓకే అన్నారని చెప్పేసి ఇంకా నైట్ 7:30కి మొదలు పెట్టేసామండి. కంప్లీట్ అయిపోయేసరికి 9 అయిందనమాట. ఇంకా మేము అప్పుడు బూరెలు అవన్నీ కూడా ఆరబెట్టేసి మొత్తం ఆరిన తర్వాత, వేడిగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం అతుక్కుంటున్నాయండి. సో అప్పుడే కాక మీద ఉంటుంది కదా, అతుక్కుంటున్నాయని చెప్పేసి మొత్తం ఆరబెట్టేసాము. చల్లారిన తర్వాత పూర్తిగా బేషన్లో పెట్టేసి పక్కన పెట్టేశారు. టైం వచ్చేసి 9 అయింది కదా, ఇంకా పడుకుంటారని చెప్పేసి ఇంకా మార్నింగ్ టైంలో తీసుకెళ్తానని చెప్పేసి ఆ రోజు అంతే ఉంచారనమాట. కార బూందీ అవన్నీ కూడా ప్యాక్ చేసాం, కానీ తీసుకెళ్ళలేదు. నైట్ 9 అయిపోయిందని చెప్పి తీసుకెళ్ళలేదు, మార్నింగ్ టైంలో తీసుకెళ్లారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే గ్యాస్ అయితే అయిపోయింది. ఆ రోజు నైట్ కూడా కొబ్బరి బూరెలు గ్యాస్ మీద చేసామండి. నైట్ చీకటి అయిపోయింది కదా బాగా, కట్టెల పొయ్యి మీద ఎందుకులే అని చెప్పేసి కొబ్బరి బూరెలు గ్యాస్ మీద చేసామండి. 2 అవర్స్ పట్టిందనమాట నైట్. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి టీలు కాఫీలు అయితే అయిపోయాయి, కానీ పాలు కూడా కాగబెట్టలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం అవ్వలేదన్నమాట. గ్యాస్ అయితే అయిపోయింది. మాకు ఊళ్ళోనే తీసుకొస్తారనమాట. కాల్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో తీసుకొస్తారు. కాకపోతే 50 ఎక్స్ట్రా తీసుకుంటారనమాట తీసుకొచ్చినందుకు. కాల్ చేసి తీసుకురమ్మని చెప్పామండి గ్యాస్. వాళ్ళ దగ్గర కూడా గ్యాస్ బండ్లన్నీ అయిపోయాయి. సార్పాకు వెళ్ళి తీసుకురావాలని చెప్పారు. మధ్యాహ్నం టైంలో తీసుకొస్తామని చెప్పారు. ఇంకా పిల్లలు అయితే ఆకలి అంటున్నారని చెప్పేసి పాలేమో రైస్ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేశాము పాలు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అత్తయ్య రైస్ కుక్కర్లోనే ఇడ్లీ వండేసింది ఆ రోజు నెక్స్ట్ డే కూడా. తర్వాత పిల్లలేమో ఇంకా గ్యాస్ లేదు కదమ్మా ఎలాగో అంటున్నారు. కట్టెలపై వెలిగించేసి పిల్లలకి దిబ్బరొట్టులాగా వేసానండి. నేను పిండి కలిపాను కదా, అదైతే ఒక 2-3 అవుతాయండి. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా రెడీగా ఉన్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒకటి దిబ్బరొట్టు పోసేసి హాఫ్ ఆఫ్ చేసి ఇచ్చేసాను. ఇది తినేసరికి మళ్ళీ ఇంకొకటి పోస్తానని చెప్పాను. అలాగా హాఫ్ ఆఫ్ చేసి పిల్లలకైతే ఇచ్చాను. వేడి వేడిగా ఉందన్నమాట. అరుణేమో టీవీ చూస్తూ తింటామని చెప్పేసి వచ్చి తీసుకెళ్ళాడు. వాళ్ళ చెల్లికి హాఫ్ ఇచ్చేసి వాడు హాఫ్ తీసుకున్నాడు. అలాగా ఒక 2-3 దిబ్బరొట్లు అయితే పోసి ఇచ్చేసానండి. తర్వాత లంచ్లోకి అత్తయ్య కట్టెల పొయ్యి మీదే ఉల్లిపాయ మునక్కాయ వేసేసి త్వరగా అయిపోతుందని చెప్పేసి ఉల్లిపాయ కర్రీ అయితే చేసేసిందండి. మా వారేమో ఇంకా బూందీ లడ్డు ఆర్డర్ అయితే ఉందని చెప్పేసి బూందీ లడ్డు చేస్తున్నారనమాట. శ్రీమంతం వీడియో అని ఒకటి చెప్పాను కదండి. సో ఆ వీడియో ఫుల్ వీడియో తీయలేదనమాట, షార్ట్స్ తీశాను. ఫుల్ వీడియో తీసా అనుకున్నాను కానీ తీయలేదనమాట. అంతా రెసిపీస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా చిన్న క్లిప్ అయినా యాడ్ చేద్దాము ఈ వీడియోలో అంటే ఆ రోజు ఫుల్ డే వ్లాగ్ కూడా షూట్ చేయడం కుదరలేదండి. గ్యాస్ అయిపోవటం అంతా హడావుడిగా చికాగ్గా ఉందనమాట. రెసిపీస్ కూడా ఎక్కువ చేయాల్సి వచ్చింది. చూశారు కదా, కజ్జికాయలు చేసాము, బూందీ లడ్డు చేసాము, మైసూర్ పాక్ కూడా చేసాము అనమాట. మధ్యాహ్నం టైంలోనే ఈ 3 రెసిపీస్ అన్నీ అయిపోయాయి. బూందీ లడ్డు శ్రీమంతానికి అని చెప్పేసి కేజీకి 12 కావాలని చెప్పారు. మిగిలిన కేజీ ఏమో మామూలుగా చిన్న సైజులో కావాలని చెప్పారు. కజ్జికాయలేమో 2 కేజీల దాకా కావాలని చెప్పారు. అయితే 2 కేజీలే అంటే కరెక్ట్గా అవ్వదు కదా, 3 కేజీల దాకా చేసామండి. తర్వాత మైసూర్పాకు కేజీన్నర దాకా అయింది, కేజీ ఆర్డర్ అయితే వచ్చింది. తర్వాత హాఫ్ కేజీ వేరే వాళ్ళు తీసుకున్నారులే అండి. అచ్చంగా నెయ్యి వేసి చేసామండి. నోట్లో పెట్టుకుంటేనే అలా కరిగిపోతుంది అనమాట మైసూర్పాకు. తర్వాత ఈవినింగ్ టైంలో అరిసెలు కూడా కావాలన్నారండి. అంటే మొత్తం 4 కేజీలు ఆర్డర్ అయితే వచ్చింది. అన్నీ కూడా కేజీ కేజీ అనమాట. బూందీ లడ్డు, కజ్జికాయలు, మైసూర్పాకు, అరిసెలు అనమాట. మధ్యాహ్నం కల్లా 3 పిండి వంటలు అయితే చేసాం, కానీ అరిసెలకి కొంచెం టైం పట్టింది. అంటే ఇక్కడ పిండి పట్టించే వాళ్ళు లేరంట రోడ్డు దగ్గర, సారపాక వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకా ఈవినింగ్ వెళ్ళొచ్చులే అని చెప్పేసి మా వారు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చేశారండి. 4:30కి 5కి అలా వెళ్ళారు సారపాక. వెళ్ళి పిండి పట్టించుకుని వచ్చేసరికి కొంచెం లైట్గా మళ్ళీ గాలిదుమ్ము స్టార్ట్ అయింది. సో ఇంకా అందిస్తామా లేమా అని ఒక డౌట్ అనమాట. వాళ్ళు అప్పటికే వచ్చేసారండి. మేము ఇక్కడ కాదండి, హైదరాబాద్ తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా కొంచెం అందించండి త్వరగా అని చెప్పేశారు. మేము అరిసెలకి పాకం అయితే స్టార్ట్ చేసామండి. మళ్ళీ ఒక పావు గంట గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ వచ్చేసారు వాళ్ళు. వచ్చి మేము హైదరాబాద్ వెళ్ళాలి కదండి, లేట్ అయిపోతుంది, క్లైమేట్ కూడా మారిపోయింది, కొంచెం ఉరుములు మెరుపులుగా ఉన్నాయన్నమాట. సో ఇంకా వాళ్ళు అరిసెలు అయ్యేసరికి ఒక గంట పైనే పడుతుంది కదా, ఇంకా మేము వెళ్ళిపోతాంలేండి, ఆ 3 రెసిపీస్ అయిపోయాయి కదా అంతవరకు ఇచ్చేసేయండి అంటే ఇంకా మా వారు ఆ 3 రెసిపీస్ పిండి వంటలు ఇచ్చేసారనమాట. కేజీ కేజీ అని చెప్పారు కదా, అవన్నీ కూడా కేజీ కేజీ 3 కేజీల దాకా ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఆ పాకం పట్టేసి మేము అసలు అయితే చేస్తున్నాము. అంటే కొంచెం హడావిడి చేస్తుంది అనమాట క్లైమేట్. ఉరుములు మెరుపులు అలాగుంది కానీ సన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఒక పావు గంట దాకా పడ్డాయండి. తర్వాత మళ్ళీ ఆగిపోయాయి. ఇంకా మేము అరిసెలు అయితే స్టార్ట్ చేసాము. వాళ్ళు వెళ్ళిన ఒక 15-20 నిమిషాలకి అరిసెలు చేయడం కూడా అయిపోయింది. అరిసెలు కేజీ దాకా చేసిన తర్వాత కాల్ చేసాము. కేజీకి ఒక 22, 23 అలా వస్తాయి కదా, ఒక 25 చేసిన తర్వాత కాల్ చేసాము. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి అని చెప్పారు. సరే అండి, ఇప్పుడే వేడివేడిగా రెడీ అయిపోయాయి, తీసుకెళ్తారు కానీ రండి అంటే వాళ్ళు వచ్చారండి. వచ్చి ఇంకా అరిసెలు కూడా ప్యాక్ చేసి ఇస్తే తీసుకెళ్లారు. సో ఆ రోజంతా కూడా హడావుడి హడావుడిగా గడిచిందనమాట. అందులో ఈ వర్షం వల్ల కూడా కొంచెం ఇబ్బంది అయింది. వాళ్ళు ఏమన్నారంటే ఒకరోజు ముందే చేసి ఉంచొచ్చు కదా అన్నయ్య, టెన్షన్ పడే పని లేకుండా అన్నారు. కానీ మా వారు ఫ్రెష్గా అందిద్దామని చెప్పేసి ఏ రెసిపీస్ కూడా ఇంకా ఆ రోజు పెట్టుకోలేదన్నమాట. ఈ ఆర్డర్ కోసమే అన్నీ కూడా పోస్ట్పోన్ చేసి ఆ రోజు intime లో అందించేసాము.